బిగ్ బాస్ హౌస్లో అమర్దీప్, అర్జున్ అంబటి వీరిద్దరు పోలీసులుగా ఉండగా అశ్విని, శోభా శెట్టి అయితే ఇప్పుడు ఏకంగా న్యూస్ రిపోర్టర్స్గా సిద్ధమైపోయారు. శివాజీ డిటెక్టివ్గా, శివాజీ కింద యావర్ ప్రియాంక అసిస్టెంట్స్గా అయితే ఉండగా పల్లవి ప్రశాంత్ అయితే దొంగగా కనిపిస్తున్నారు. అయితే ఈ టాస్క్లో నక్లీస్ని ఎవరు దొంగలిచ్చారనేది కనిపెట్టాల్సి ఉంటుంది. అలానే ఎవరిని చంపారనే విషయం తెలియజేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ శివాజీకి ఒక సీక్రెట్ టాస్క్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే టాస్క్లో ఉన్న ఒక్కొక్కరిని డెత్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ టాస్క్లో పల్లవి ప్రశాంత్, అశ్విన్ని అయితే శివాజీ టాస్క్లో ఎంతో చక్కగా చురుకుగా అయితే చంపేసినప్పటికీ ఈ విషయం అమర్దీప్ గౌతమ్ పోలీసులకి తెలిసిపోవడంతో ఇక శివాజీని జైల్లో వేసేశారు. అక్కడితో ఆగలేదు. ఆఖరికి శివాజీ జైల్లో వేయడంతో పాటు సీక్రెట్ టాస్క్ కూడా ఫెయిల్ అయిపోయింది. ఇక కొట్టిందే దెబ్బ, బిగ్ బాస్ ఇచ్చిన ఒక్కగాని ఒక్క సీక్రెట్ టాస్క్ని కూడా దెబ్బడిపోయేలా చేసేశాడు శివాజీ. ఇక ఈ విషయంపై తలమొత్తుకుంటూ టాస్క్ చాలా బోరింగ్గా ఉంది అంటున్నాడు.